రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పాలన బ్రిటిష్ పాలన తలపిస్తుందని అనంతసాగరం మండలం వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు బీజువేముల పిచ్చిరెడ్డి పేర్కొన్నారు. నెల్లూరు వైసీపీ కార్యాలయంలో కాకాని అరెస్టుకు నిరసనగా అనంతసాగరం మండలం ఉప్పలపాడు హైవేలో నిరసన తెలిపారు. ఈ సందర్భంగా అనంతసాగరం మండల వైసీపీ అధ్యక్షులు మాట్లాడుతూ చంద్రబాబు పాలన రాచరిక పాలనను, బ్రిటిష్ పాలనను తలపిస్తుందన్నారు. రాచరిక పాలన కాలగర్భంలో కలిసిపోయిందని, చంద్రబాబు పాలనకు కూడా అదే గతి పడుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మొత్తం మీద మా కాకాని గోవర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో ఈరోజు సోమశిల సందర్శించే కార్యక్రమాన్ని ఈరోజు పెట్టుకోవడం జరిగింది. కనుక ఈరోజు జిల్లా మొత్తం మీద నలుమూలల నుంచి ఈరోజు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, రైతులు అందరూ కూడా ఈరోజు
డ్యామ్ పరిశీలనకు వస్తున్న మా మాజీ మంత్రివర్యులు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు, జిల్లా అధ్యక్షులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఆయన్ని హౌస్ అరెస్ట్ చేయడం, మా జిల్లా నాయకులను హౌస్ అరెస్ట్ చేయడము మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. మేము కూడా ఇక్కడ హైవేలో దిగ్బంధం చేసి దాన్ని నిరసనగా కార్యక్రమాన్ని తెలియజేశాము. ఇది ఎంత మాత్రం సమంజసం కాదు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇది మంచి పద్ధతి కూడా కాదు. ప్రజలు మెప్పించి పరిపాలన చేయాలి కానీ ప్రజలను అణగదొక్కే పరిపాలన మటుకు కరెక్ట్ కాదు. ఈ ఒకనాడు రాజరిక వ్యవస్థ కానీ బ్రిటిష్ పరిపాలన కానీ అన్ని కనుమరుగైపోయాయి. అట్లే ఇది కూడా కనుమరుగు అయిపోక తప్పదు. ఇదేం శాశ్వతం కాదు. అధికారం ఒకరేమో సొత్తు కాదు. ప్రజల పరిపాలన ఇది. ప్రజలు మెప్పించాలి.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray మరియు సేవా విభాగం గల వర్కింగ్ స్టాఫ్. అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.